కావలి తహసీల్దార్గా బాధ్యతలు తీసుకున్న అతి కొద్ది కాలంలోనే ప్రజలు మన్ననలు పొంది ప్రజల సమస్యలు పరిష్కారం పరిష్కరించడంలో మంచి విజయం సాధించి శభాష్ అనిపించుకున్న కావలి తహసీల్దార్ పి శ్రావణ్ కుమార్ గారికి అవార్డు రావడం పట్ల ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you for all. Award గ్రహీత గౌరవనీయులు పి శ్రావణ్ కుమార్ కావలి తహసీల్దార్ గారు తహసీల్దార్ గారితో మనం ఇప్పుడున్నాం. సారు ఎన్నో మంచి పనులు చేసి మరి ఆయన బాధ్యతలు తీసుకోవడం తీసుకోవడంతో ఆవరణలో ఒక మంచి బావిని, నీటి బావిని, పాడుబడ్డ నీటి బావిని శుభ్రం చేసి ఎంతోమందికి నీటి అవసరం గుర్తించి ఆ బావిని మరి వెచ్చి డబ్బులు వెచ్చించి ఆయన ఆ ప్రాంతాన్ని సుందరవదంగా చేసిన ఘనత కూడా మన పి శ్రావణ్ కుమార్ గారికి దక్కింది. అయితే వచ్చిన కొద్ది రోజుల్లోనే ఈ కావలి పట్టణ ప్రజలు మన్ననలు పొంది మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ తహసీల్దార్ గారికి నిన్న జనవరి ఇరవై ఆరున గణతంత్ర రోజున కావలి ఆర్డీఓ గారి చేతి మీదుగా, కావలి శాసనసభ్యుల చేతి మీదుగా అవార్డు తీసుకోవడం అనేది మరి కావలి ప్రజలు, కావలి రూరల్ మన ప్రజలు, మన సిబ్బంది కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి తహసీల్దారి తహసీల్దార్ గారు ఈ కావలికి రావడం అనేది వారి యొక్క అదృష్టంగా భావిస్తున్నారు. ప్రజలు చాలా సంతోషంగా భావిస్తున్నారు. ఎందుకంటే ప్రజలు ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళ సమస్యల్ని వెంటనే రిసీవ్ చేసుకొని సంబంధిత అధికారులకు ఆయన రెఫర్ చేసి వెంటనే ఈ పనులు చేయండి అని చెప్పి ఆయన చేయడం చేయడం ఆ విధంగా రిసీవ్ చేసుకోవడం పట్ల ప్రజలు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అది ఇప్పుడు అవార్డు తీసుకోవడం పట్ల అవార్డు గ్రహీత తహసీల్దార్ గారు తహసీల్దార్ గారు మనం ఉన్నాం. ఆయన స్పందన కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవార్డు రావడం పట్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? ఏ విధంగా మీరు?
అవార్డు రావడం సంతోషంగా ఉంది. ఇది మరింత బాధ్యత పెంచింది. కావలి ప్రజలకి సేవ చేసేదానికి మరింత బాధ్యత పెంచింది.
మీకు ఫైనల్గా ఒక క్వశ్చన్ సార్, మీరు రావడంతో, నూతన తహసీల్దార్గా రావడంతో ఒక పెద్ద మండలం ఇది, దీని బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు చూడంగానే ఆ బావి గురించి, ఆ బావిని శుభ్రం చేసి నీటిని వినియోగించుకోవాలి అనే తలంపు మీకు ఎందుకు కలిగింది సార్ చెప్పండి?
చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. కార్యాలయ సిబ్బంది అంతా సమిష్టిగా ఆ సమస్యలు సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం.
ప్రత్యేకంగా ఆ నీటి బావి గురించి మీరు ఆలోచించారు. ఎందుకంటే ఎంతోమంది తహసీల్దార్ చూశాను, ఎంతోమంది వస్తూ ఉన్నారు పోతూ ఉన్నారు, కానీ మీరు రావడం, మీ దృష్టి అనేది ఆ బా అలాంటి పాడుబడిన బావిని బాగు చేయాలని తలంపుతో మీ దృష్టి పట్టడం అనేది మీరు ఏ విధంగా, మీరు ఎందుకు ఆలోచన ఆలోచన వచ్చింది చెప్పండి?
కష్టం వద్దు, ఏమనుకోకండి, ఏమనుకోకండి, ఆపండి లేదండి. అదే ఆన్లైన్లో అదే ఎక్కించుకోవడానికి కారణం ఏంటంటే మన.